Of Range Rovers, old British time నాటి Range Rovers. It's an island nation కదా, వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళాక the lot of vintage cars in Sri Lanka. So అవన్నీ ఎక్కువ యూస్ చేస్తుంది.
ఆ పాటలో కూడా గ్రీన్ రేంజ్ రోవర్ కదా అది?
Green Range Rover, రైట్.
వస్తుంది అది. వస్తుంది అది, గుర్తుంది కలర్.
అండ్ ఇంకొకటి ఏంటంటే, Sri Lankan government is very cooperative with the army vehicles and stuff ఇక్కడ. So it's to encourage shootings in their country, లేదంటే టూరిజం ఎంకరేజ్ చేయడం కోసం, because we show them in the films and tourism ఏం పెరుగుతుంది అని చెప్పేసి their army is very cooperative, and they gave us a huge brochure or list where నీకు ఎన్ని ట్యాంకర్స్ కావాలి, ఎన్ని ఆర్మీ వెహికల్స్ కావాలి, ఎంతమంది. So the army people actually drive those things and bring them to the set.
Actual army guys came కదా all that check post stuff and all.
Yeah.
అవునా?
ఒక షాట్లో
In the shot.
We got a huge tanker and yeah, అంటే కొంచెం మనకి కొంచెం కష్టం అవుతుంది కదా లాజిస్టిక్స్ ఇండియాలో అయితే.
ప్రెసిడెంట్ ఇల్లు ఉంటుంది, దాని పక్క రోడే మనకు షూటింగ్కి ఇచ్చింది. మంచిగా బ్లాక్ చేసి ఆర్మీ వాళ్ళంతా
అవును, ఒకసారి రెక్కీ చేయాలి. వాళ్ళు ఇంట్రెస్టింగ్ ఉన్నాయి మీలో. అంటే యాక్టర్స్ ఇక్కడ నుంచి ఎంతమంది పోయి ఉంటారు అక్కడికి? తక్కువనే కదా?
తక్కువ వెళ్ళాం. అది
అక్కడ మిగతా లోకల్ యాక్టర్స్?
లోకల్ జూనియర్స్ ఎక్కువ అంతా. ఇప్పుడు జైలు ఉంది, జైల్లో అరౌండ్ 300-400 జూనియర్స్ ఉన్నారు కదా.
వాళ్ళు అక్కడ వాళ్ళు.
అందరూ అక్కడ వాళ్ళే.
They trained అంటే they understand.
They understand. We have Sri Lankan ADs who will constantly
oh, Sri Lankan Aedes కూడా ఉన్నారా?
Sri Lankan ADs. Once we go there, the local language అంతా.
Okay, I mean, say assistant directors.
Right.
Okay, 5 days, 5 days, 6 డేస్లో రిలీజ్ కదా?
నాకు నువ్వు ఎట్లున్నావు ఫస్ట్ నువ్వు చెప్పు.
Days.
డెఫినెట్లీ సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు అయితే యాంగ్జైటీ అయితే ఉంటుంది. అంటే very anxious how people will receive. అంటే అది ఎట్లా అంటే, even though you are really confident, even though you are really happy with what you see, నాకు ఇప్పుడు కాదు, షూట్ ఒక 60% అయిపోయాక when I saw the footage, I felt little assured. అమ్మ పర్లేదు, ఏదో తిట్టడం అయితే ఉండదేమోలే అన్న feeling. So I actually work in fear of failure. So every day whenever I'm shooting some scene, some shot, some song, ఇది పోతే ఏంటి పరిస్థితి అన్న భయమే ఉంటుంది. So I don't know, that helps me get up and work and take that extra one step. Shooting ఒక 60% అయినప్పుడు పర్లేదు, I think pass అయిపోతాము అనిపించింది. దాని తర్వాత యాజ్ the thing shooting అవుతున్న కొద్దీ and once the edit is happening, the music is coming, I'm feeling more and more assured, but end of the day I think it's the audience who has to decide how they like the film, because you'll be constantly in this world.
So you're feeling a mixture of confidence and anxiousness.
But no, I'm content with whatever I did. So I'm content with whatever I did.
You're content with what you did. ఇంకా చూద్దాం.
కాకపోతే ఏంటంటే ఈ కంటెంట్ ఫీలింగ్ ఏమైతే ఉందో, it happened with my first film. First film, when I see it back, అరే ఏంటో ఇట్లా తీసాం, ఈ సీన్ ఏంటి ఇట్లా తీసాం, ఈ డైలాగ్ ఎట్లా రాసామని ఒక చిన్న ఒక ష్రింకింగ్ ఫీలింగ్ వస్తుంది. Same thing happened with me with Jersey. అరే ఇట్లా బ్లాక్స్ చేయకూడదు, అట్లా చేసి ఉండొచ్చు. So I actually fear visiting my films again. So ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. 1-2 ఇయర్స్ తర్వాత ఎందుకు ఇట్లా తీసాము, ఆ షాట్ ఇట్లా మార్చి ఉండొచ్చేమో, ఈ ఫీలింగ్స్ అయితే మామూలే ఎవరికైనా.
నీకు అట్లా అనిపిస్తుందా?
నాకు చిన్న చిన్నవి అనిపిస్తాయి.
చిన్న చిన్న.
అంటే నాకేమైందంటే యానిమల్ ఫస్ట్ కట్ 345, తర్వాత కట్ నా సాటిస్ఫాక్టరీ కట్ వాజ్ 330. సో నేను ప్రెషర్లకు వచ్చి ఒక 8 డేస్ 7 డేస్ ముందు ఒక 7 మినిట్స్ లేపేసిన.
323.
యా, అంతే, 321, 322 ఆ మధ్యలో ఉంది. 7-8 మినిట్స్ లేపేసిన. సో నేను ఫైనల్గా నెట్ఫ్లిక్స్లో చూసుకున్నప్పుడు రిలీజ్ అయినాక వన్ వీకే నెట్ఫ్లిక్స్ థియేటర్లో చూసినప్పుడు వన్ వీక్ తర్వాత మంచి మంచిగా లేపేసిన నేను. మస్తు రిగ్రెట్ అయితే ఈరోజు. అంటే యా, మంచి బయటికి మళ్ళీ అటాచ్ చేసి యా నెట్ఫ్లిక్స్ వర్జన్కి ఇంకా 7 మినిట్స్ యాడ్ చేద్దామని ఉంది.
అవి ఇప్పుడు పెట్టొచ్చు కదా. ఇప్పటికే అర్జున్ రెడ్డి డైరెక్టర్ కట్ అడుగుతున్నారు.
ఆ 345 పెట్టకపోయినా 330 చేయాలి, అదొక రిగ్రెట్ ఉంది. Yeah.
But how do you feel?
Arjun రెడ్డికి కొంచెం ఒకటి రెండు కాస్ట్యూమ్ రిగ్రెట్స్ ఉన్నాయి అక్కడక్కడ.
Costume రిగ్రెట్సా? ఏది మనదా?
నీది కాదు, ప్రీతిది. సో అట్లా ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి డెఫినెట్గా మీరు అన్నట్టు ఆ షార్ట్ ఈ కాస్ట్యూమ్ అని. యా
కాదు, అర్జున్ రెడ్డిలో నేను మొన్న ఎవరో ఏదో పంపిస్తే నానమ్మ వేసుకున్న చీర ప్రీతికి చున్నీ, నాకు అప్పుడు షూటింగ్ అప్పుడు అవన్నీ తెలియదు. నువ్వు
యా నేను ఒక దాంట్లో భద్రంగా ఇంటర్వ్యూలో చెప్పిన that nobody notice this అని.
కానీ చూసి అది కట్ చేసి పెట్టిండ్రు.
యా
నువ్వు కాన్షియస్లీ అప్పుడు అట్లా పెట్టినా?
యా కాన్షియస్ చేసిన. Yeah I mean first scene, last scene, two important women. So I thought like ఎవడికి అర్థం కాకపోయినా.
I think both of you have that in common. Some Easter eggs you keep placing, some
That's actually more than for audience అది your
your satisfaction.
yeah అంతే,
satisfaction.
You like
Yeah.
Personal గులాది నేను అదే చెప్పిన.
<laughs> ఈయన కూడా కొన్ని ఉంటాయి, ఏదో చెప్తుంటాడు ఇట్లా ఇట్లా రాసిన. In Kingdom also lot of these things you put, no? First scene, last scene, starting, end, cut. But
ఒక కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది అది. దాంతో ఏం రాదు కానీ
అవును.
yeah
ఒక కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అర్జున్ రెడ్డికి నేను వాయిస్ ఓవర్ చెప్పిన స్టార్టింగ్లో నాకు నేనే చెప్పాలనిపించింది నాకు అది.
అవునవును.
వీడు ఎవడు మధ్యలో సడన్గా చెప్తుండే హీరో వాయిస్ కదా అనుకున్నా పర్లేదు. I felt like it so I felt like ఇది ఇంత ఒక పర్సనల్ నోట్లా చెప్పాలనిపించింది.
యా యా యా
సో యా, నేను హిందీ కబీర్కి నేను చెప్పలేదు. సో యా, సో అట్లా ఉంటాయి. మనం Kingdom లో కూడా చాలా చూస్తాం కావచ్చు.
ఏది?
ఇట్లాంటి లేదు, అట్లాంటివి కాదు.
వాయిస్ ఓవర్లు అవన్నీ చెప్పాడు గౌతమ్ కానీ, but these director that post release you will realize.
Inherent details, yeah.
Sometimes no one will notice for years.
Yeah.
But it's okay. And when you watch a film, you know what it is.
Yeah.
Director break down చేసి నువ్వే చెప్పాలి ఒకసారి.
చెప్తే ఇంక అయిపోయినట్టే కదా, ఇంకేం వాళ్ళు నోటీస్ చేసినప్పుడే మజా వస్తుంది.
వాళ్ళు నోటీస్ చేస్తేనే కదా. But these Hollywood directors do these breakdowns of how they plan the scene and how they did this and
డివిడీలో audio clip కూడా ఉంటుంది, through out the film commentary ఉంటుంది ఒరిజినల్ ఓల్డ్ డివిడీస్లో.
అవునవును అవునవును, డైరెక్టర్స్
యా,
అవునా?
కమెంటరీ.
ఓకే.
మస్తు అనిపిస్తాయి.
అవును అవును.
ఎస్పెషల్లీ డేవిడ్ ఫించరీ చాలా ఇంట్రెస్టింగ్. డేవిడ్ ఫించర్ అయితే కొన్ని కొన్ని అర్థం కాదు ఎందుకు పెట్టిండో. ఖచ్చితంగా ఆడియో వినబుద్ధి అవుతుంది చెప్తుంటే. Especially films like Seven, Fight Club చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి అవి.
Sometimes when I work with you, when I work with him, అప్పుడప్పుడు వండర్ అవుతుంటా, అసలు ఎక్కడి నుంచో వచ్చిండ్రు సడన్గా ఇంత. లైక్ సందీప్ అర్జున్ రెడ్డిలా ఫ్రేమ్లు అంటే when we started off shooting లెన్స్లు ఇవన్నీ తెలియదు కదా నాకు, ఈ రోజు వరకు తెలియదు. By now I think he knows lights, lenses, frames అన్నీ చెప్పింటాడు. అప్పుడు ఎట్లా చేసేటోడు అంటే ఫోన్లో పిక్చర్ తీసి ఇట్లా కావాలి నాకు ఫ్రేమ్, దీనికి ఏం లెన్స్ పెడతావో అది పెట్టు. So he knows in his head exactly what he wants. He doesn't know the term for it or something. By the end of the film he was calling. So I was like, Gautam also knows his shots and edits so much. He knows that I want the shot to be like this. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళాలి, వేరేది పడదు. సో లైక్ వీళ్ళు ఎక్కడి నుంచో, ఈయన రాజమండ్రి, నువ్వు వరంగల్ నుంచి వచ్చి సడన్గా వీళ్ళకి ఇంత ఇంత crystal clear idea of story telling. I want to tell it in this way. I remember even that kiss scene in Mangalore. నాకు ఇట్లా కావాలి, బీచ్ ఇంత కనిపించాలి, వాళ్ళు అట్లా కనిపించాలి, వాళ్ళు జస్ట్ ఇట్లా టచ్ అవ్వాలి. Like how there is some, your brain works, the wiring is different.
Yeah, probably.
It's somehow you're wired differently, you see things. Both of you, even he's like very certain on how he wants the frame.
I really like your shot making. Maybe people who are learning that directors ki cinematographers ki వాళ్ళందరూ అర్థమవుతుందేమో. The way you compose shots, I can see the director who is with the character. I don't know. I really like your shot making right from Arjun Reddy.
Yeah, నాకు ఫస్ట్ నుంచి photography interest actually. Photography story telling మారింది యాక్చువల్లీ. అవును, నీది రాజమండ్రియా?
Yeah, అంటే
నీ భాష అట్లా లేదేంది?
భాష అవునా?
I think హైదరాబాద్కి వచ్చిన తర్వాత అందరిది ఓ టైప్ అయిపోతుంది, అటు ఇటు కాకుండా.
కాదు, రాజమండ్రిలో చాలా థిక్ యాక్సెంట్ ఉంటుంది, తెలిసిపోతుంది.
I think నువ్వు రాజమండ్రి వాళ్ళని కలిస్తే ఆ యాక్సెంట్ వస్తుందేమో.
ఏమో మరి.
నువ్వు హైదరాబాద్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్సా? అయినా మారద్దే.
<laughs> అది బ్లడ్లో ఉంటుంది, కాకపోతే ఏమో మరి.
ఊరికి వెళ్తే వస్తుంది భాష.
నీది విజయవాడ అనుకుంటున్నాను నేను, నీ తెలుగు చూసి ప్లేన్ తెలుగు ఉంది నీది, విజయవాడ అనుకున్నా.
లేదు లేదు, కాలేజ్ అంతా విజయవాడ, కాలేజ్ అంతా విజయవాడ.
చాలా గట్టిగా పడుతుంది వర్షం. నయ్యం ఇక్కడ చేసినాం, లేకపోతే ప్యాక్ అవుతుండే.
Yeah.
So finally, what are the last words about Kingdom? How it is, how are you feeling, everything, your final words.
Final words అంటే ఏదో భయం వేస్తుంది అన్నమాట. But yeah, I think we'll watch it in theaters 31st. Hopefully everyone will like it.
వెళ్ళి లాస్ట్ 5 డేస్ ఇంకా now it's time to go all out
yeah,
So అది మాకు it's a very bad thing, but నాకు డీప్ డౌన్ హార్ట్ తెలుసు, కానీ keep tweaking something, changing something until that last moment where the hard drive goes.
and
ఒక చిన్న అబ్సెషన్ ఉంటుంది, అమ్మో అది చేస్తుంటే బాగుండు, ఇది చేస్తుంటే బాగుండు. Suddenly even while coming back from studio ఒక ఐడియా వచ్చి we go back and do something కదా. జెర్సీగా అయితే మిక్సింగ్ థియేటర్ బయట మేనేజర్లు అందరూ డోర్లు కొడుతుంటే డోర్లు లాక్ చేసి we're doing some stuff. So I think whatever time left I spend as much as possible on the
ఎప్పుడు ఉంటుంది ఒక వారం రోజులు ఎక్కువ ఉంటే బాగుండు, అది ఎప్పుడు ఉంటుంది.
yeah, ఈ ఫ్రైడే కాకుండా నెక్స్ట్ ఫ్రైడే అయితే బాగుంది. కానీ ప్రొడ్యూసర్ ఈసారి ఎగిరిదంతాడు కాబట్టి. <laughs>
వచ్చేయాలి ఇంకా పెట్టేసేయాలి బయట.
Yeah, no, I think I have feeling we're in a good place. ఇంకా
Good. When you feel it's in a good place, I feel good.
audience.
Yes, అరే no worries man, any time for Vijay.
Thank you so much, Sandeep, this means a lot. నిజంగా Super help మాకు.
అరే నథింగ్ మ్యాన్, ఇక కలిసినట్టు కూడా ఉంది కదా చాలా రోజుల తర్వాత.
Yeah, thank you so much, thank you so much,
Good luck guys. Friday morning show చూస్తా, చూసి కాల్ చేస్తాను ఇద్దరికి.
Yeah.
Yeah, super.
thank you.
అసలు చాలా బాగుంటేనే మనోడు ఎక్సైట్ అవుతాడు. I'm hoping that you love it and you call.
Yeah, now I know the story and I saw the 50 minutes, so I can guess, I can connect the dots. Yeah.
Sandeep, Arjun Reddy అప్పుడే మనకి యాక్టర్ అవ్వాలి, సినిమా బాగుండాలి, కెరియర్ అంతే ఉంటుంది కోరిక. That's all I wanted. I wanted to make films, make some money. Sandeep అప్పుడే నువ్వు సూపర్ స్టార్ విజయ్, నువ్వు సూపర్ స్టార్ విజయ్, నువ్వు చూడు, నువ్వు super star Vijay. I think before I saw it in me, he saw. He wouldn't treat me as an actor, he would treat me like a superstar. Sandeep కళ్ళల్లో నేను సూపర్ స్టార్. సో ఆయనకి అది చూడాలని ఉంటుంది. అరే విజయ్, నీకు మా నుంచి ఆడియన్స్ నేను ఎట్లా చూస్తున్నావు, నువ్వు అది ఇయ్యలే ఇన్ని రోజులు, అది ఒక కోపం ఉంటుంది కానీ అది ప్రేమ.
Yeah.
ఇయ్యాలే నువ్వు, అది ఇయ్యాలే.
True.
అది నువ్వు ఇచ్చిన రోజు నువ్వు చూస్తావు అసలు ఎంత అని.
Yeah.
So he's waiting for that and
Yeah.
I also want give audience that. I want them, so much love they have given me.
Yeah.
ఈరోజు whatever I'm is because of the love, that obscene love that they have given.
Yeah. Yeah.
Gautam, it's on you, bro.
Yeah, that's not hatred, that's pure love.
Yeah.
Yeah. Super. Good luck, guys.
Thank you, thank you.
చలో, will meet again.
Yeah.
Party ఇస్తారు కదా హిట్ అయినాక.
Yeah, <laughs>
కొడదాం మనం చిల్లయి, మనం గట్టిగా చిల్లయిదాం మనం.
Yeah, done. Super.
తర్వాత అసలు నిన్ను స్పిరిట్ గురించి అడగకపోతే బండ బూతులు తిడతారు. స్పిరిట్ ఏంది, ఎప్పుడు చేస్తున్నావు, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు, నిన్ను పెట్టుకొని అది అడగకపోతే అసలు ఏమన్నా లీకి.
స్టార్ట్ అవుతుంది సూన్, స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. యా, ఏ పర్లేదు పర్లేదు, అడగదే మంచిది. ఏం లీక్ లేదు. సెప్టెంబర్ ఎండ్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. యా
సెప్టెంబర్ ఎండ్ స్టార్ట్ చేసి డైరెక్ట్ నాన్ స్టాప్ కొడతావా?
యా, అదే ఐడియా. కొట్టాలి, అట్లే కొట్టాలి. Yeah.
Done.
thank you.
Cool. Yeah.
Super. See you guys. Thank you all.
Yeah.
See you all in theatres in a few days.
Yeah.